రాయలసీమలోని సాగునీరు, త్రాగునీరు ప్రాజెక్టులను గాలికొదిలేసి ప్రజలను వంచిస్తున్న పాలకుల తీరుపై ఎర్రజెండా కథన రంగంలోకి దూకింది. సిపిఐ వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఈ నెల పద్దెనిమిదిన ఖమ్మంలో నిర్వహించనున్న మహాసభను జయప్రదం చేయాలని కోరుతూ నంద్యాల జిల్లాలో మూడు రోజుల పాటు సాగిన ప్రచార జీపు జాతా మంగళవారం గాంధీ చౌక్ వద్ద ఉద్వేగభరిత వాతావరణంలో ముగిసింది. ముగింపు సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె రామాంజనేయులు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దేశ భవిష్యత్తును కార్పొరేటర్లకు తాకట్టు పెడుతుందని నిప్పులు చెరిగారు. పన్నెండేళ్ల మోదీ పాలనలో దేశానికి ఒరిగిందేమీ లేదు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాల హామీ ఎక్కడికి పోయింది? ప్రతి కుటుంబానికి ఇస్తానన్న పదిహేను లక్షల రూపాయలు ఏమయ్యాయని ఆయన ప్రశ్నించారు.
వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా అత్యంత క్రూరమైనటువంటి గ్రామీణ భూస్వామ్య జమీందారీ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి లక్షలాది మంది పేదలకు భూమిని పంపిణీ చేసినటువంటి ఘన చరిత్ర, అదేవిధంగా నుండి విడిపించినటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీదే. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శతాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా ఈరోజు నంద్యాల సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో మరి జిల్లా పార్టీ కార్యదర్శి కమ్మి రంగనాయుడు, జిల్లా పార్టీ సహాయ కార్యదర్శి బావ ఫక్రుద్దీన్, ఇతర జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యుల నాయకత్వంలో మూడు రోజుల పాటు మరి ఈ జిల్లాలోనిటువంటి అన్ని మండలాల్లో ప్రచారం నిర్వహించుకుంటూ నంద్యాల పట్టణానికి ఈ జాతా చేరడం జరిగింది. జనవరి పద్దెనిమిదో తారీఖున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఉత్సవాల భారీ బహిరంగ సభ లక్షలాది మందితో జరగబోతా ఉంది. ఈ బహిరంగ సభకు ఈ దేశంలో అన్ని రాష్ట్రాల నుండి పార్టీ సిపిఐ జాతీయ నాయకులు దాదాపు యాభై అరవై దేశాల నుంచి, విదేశాల నుంచి భారత కమ్యూని కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధులు పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొంటా ఉన్నారు. ఈరోజు ఈ దేశంలో దేశ స్వాతంత్ర పోరాటం సందర్భంగానే జాతీయ ఉద్యమంతో పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఆవిర్భవించి ఈ దేశంలో ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన సందర్భంగా మొట్టమొదటిగా ఈ దేశంలో సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పి మొట్టమొదటి తీర్మానాన్ని ప్రవేశపెట్టిన ఘనత ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీదే. మరి అనేక కుట్ర కేసులను, అనేక నిర్బంధాలను ఎదుర్కొని భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నది. ఆ తర్వాత స్వాతంత్ర్యం అనంతరం కూడా ఈ దేశంలో ఒక దోపిడీ లేని సోషలిస్టు సమాజం కావాలని చెప్పి ఒక మహత్తరమైనటువంటి ఆశయంతో దున్నేవాడికే భూమి నినాదంతో, అదేవిధంగా అంటరానితనానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా, గ్రామీణ ప్రాంతాల్లో ఫ్యూడల్ భూస్వామ్య పెత్తందారులకు వ్యతిరేకంగా, ఈ ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి నైజాం నవాబుకి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ పోరాటాన్ని నిర్వహించి వేలాది మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు తమ ప్రాణాలను అర్పించినటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీది. ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ ప్రభుత్వానికి పల్లకి మోసేటువంటి బోయీలుగా ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్తలు ఆనాడు క్షమాపణ భిక్ష పెట్టి క్షమాపణ పెట్టి ఈ దేశంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయమని చెప్పి వాళ్ళందరూ కూడా రాసించినటువంటి చరిత్ర వారికి ఉంది.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.